కానీ మీరు తీసుకున్న ప్లాట్ఫారమే టోటల్ క్యాస్ట్ బేస్డ్.
యా యా అవును, అదే politics, people's mind functions in that in those cages, in those tracks basically.
ఏమో మరి మీరు ఎలా చూపిస్తారు?
ఆ ట్రాక్స్ వల్ల జరిగే లాభ నష్టాలు కూడా చూస్తారు, రైట్?
ఓకే,
వెరీ న్యూట్రల్ ఐతోటి చూస్తారు. ఎందుకంటే నాకు నాకు పొలిటికల్ బయాసెస్ are నేను కోరుకున్నా రావు నాకు. ఎందుకు రావు అంటే నేను మొత్తం అంతా నా అడల్ట్ లైఫ్ అంతా చెన్నైలో పెరిగానండి. ఏది లైక్ సెవెంత్ గ్రేడ్ నుంచి ట్వెల్వ్ ట్వెల్వ్ ఇయర్ ఓల్డ్ నుంచి పన్నెండేళ్ళ వయసు నుంచి నా ప్రపంచం అంతా చెన్నై. అది కూడా సినిమా ప్రపంచం. అది ఇంజనీరింగ్ చేసి అమెరికాకి వెళ్ళిపోయి అక్కడ సిటిజన్షిప్ తీసుకొని వచ్చి ఇక్కడ తెలంగాణలో సెటిల్ అయిన నేను. సో నాకు అసలు ఇన్సెంటివే లేదు ఏ పార్టీకో లేకపోతే ఏ లీడర్కో బయస్గా ఉండడానికి. నాకు దానివల్ల నాకు లాభం కూడా లేదు.
ఎక్కడో నాకు మీ సినిమాలు మీ తాలూకు హ్యాండ్లింగ్ అవన్నీ చూస్తే మీరు ఎక్కడో రాజకీయాల మీద తెలియని ఓ చిన్న విద్వేషం, లేకపోతే రాజకీయాల మీద ఒక రకమైన తెలియని ఒక ఏహ భావం, లేదా ఒక వ్యతిరేక భావం రాజకీయాల మీద.
యా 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 విద్వేషం కాదు.
ఎందుకంటే రిపబ్లిక్లో ఆ టచ్ ఉంది, ప్రస్థానంలో ఉంది, రైట్?
యా
మీరు చేసిన auto auto Nagar సూర్యలో ఉంది ఆ యాంగిల్.
Autonagar Surya, Autonagar Surya, yeah
మీరు ఆ యాంగిల్ లేకుండా వెన్నెల ఒకటే చేసినట్టున్నారు నాకు తెలిసి.
రాదర్ దాన్ని సోషల్ యాంగిల్ అనొచ్చు మీరు. ఎందుకంటే ప్రస్థానం సోషల్ కూడా కాదు, హ్యూమన్ యాంగిల్ నా ఉద్దేశం. ఎందుకంటున్నానంటే ప్రస్థానం హ్యాపెన్ టు బి ప్రస్థానం family drama, husband, step son, biological son, like second wife or second husband wife, ఈ ఈ ఈ లోపల జరిగే ఒక he happen to be a politician, an M L A or M P or something like that. దాని లోపల జరిగింది. అందువల్ల అది that is the intent was not about politics. It's not a comment commentary on politics, it's about human nature.
అది మీరు passing రిఫరెన్స్గా తీసుకుంటారు, పాలిటిక్స్ని మాత్రం వదిలిపెట్టట్లేదు మీరు.
Commentary comment అది ఎందుకంటున్నానంటే they are intertwined. మనం again again I go to మన రిపబ్లిక్లో కూడా కోర్టు ఉంటుంది. ఈవెన్ రీసెంట్గా మీరు వెట్రిమారన్ గారి ఇంటర్వ్యూ ఒక చిన్న క్లిప్ చూడండి, everything is politics. How can you separate politics from your life? What is politics? అసలు పాలిటికల్ డెఫినేషన్ నా ఉద్దేశంలో మనం పాలిటిక్స్ తీసేసి సోషల్ కనెక్టివిటీ తీసేస్తే మనం అడవిలో జింక, పులి, మేక టైప్ జంతువులం. బట్ హ్యూమన్ ఎవల్యూషన్ ఎక్కడుంది? ఒంటరిగా మనం నేచర్ని ఫేస్ చేయలేని థ్రెట్స్ని, ఒంటరిగా మనం సాధించుకోలేని కంఫర్ట్స్ని ఉమ్మడిగా చేకూర్చుకుంటూ హ్యూమన్ సొసైటీగా ఫామ్ అవుతూ అక్కడి నుంచి ఇవాల్వ్ అయిందే రాజకీయం కావచ్చు, పాలిటిక్స్ కావచ్చు, గవర్నెన్స్ కావచ్చు, ఇవన్నీ కదా. దేశాలు, రాష్ట్రాలు, జిల్లాలు ఇవన్నీ డివైడ్ అయిందంతా కూడా దేనికి దీని ఫౌండేషనల్ పర్పస్ ఏంటి, ఫిలాసాఫికల్ ఎసెన్స్ ఎసెన్షియల్ పర్పస్ ఏంటి?
నేను ఒక్కడిగా సాధించుకోలేంది, నువ్వు ఒక్కడిగా సాధించుకోలేంది, మన ఇద్దరం కలిసి ఇద్దరికి కావాల్సింది సాధించుకున్నాం. Let benefit on a greater level. ఇదే కదండి రాజకీయ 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 ఆవిర్భావానికి కారణం.
కానీ మీరు తెలంగాణ రా రాజకీయ ఆవిర్భావం కాదు కానీ ఒక సామాజికమైన ఒక మ, పరిణామం అది.
కాబట్టి ఒక హ్యూమన్ గురించి, ఒక క్యారెక్టర్ గురించి మీరు కథ చెప్తున్నప్పుడు ఆ కనెక్షన్స్ తీసేయలేము మనం. అందుకని మీరు అది ఒక హ్యూమన్ నేచరు ప్రస్థానం. ఆటోనగర్ సూర్య వచ్చేసి ఒక సొసైటీతో ఒక ఇండివిజువల్ ఐడెంటిటీ కోసం ఫైట్ చేసేవాడు కదా, అది పాలిటిక్స్ ఉండదు దానిలో, మోర్ లైక్ సోషల్ డ్రామా అది ఆటోనగర్ సూర్య. నా ఇక్కడ నేను ఒక బ్యూరోక్రాటిక్ పర్స్పెక్టివ్లో అసలు మనకు డెమోక్రసీ అంటే అర్థం తెలుసా అనే క్వశ్చన్ అర్థం అనుకున్నారు Republic. And hence ended up this actually the most political film out of all my work is Republic. Rest of them are not. One was social, the other one happened to be a political family drama basically.
అదే మీరు ఇప్పుడు ఏదైనా మీరు ఇంకా ఇది ఊహనండి, బ్రహ్మనండి, మీ రచననండి, సృష్టి అనండి, కల్పననండి, ఏమన్నానండి, this a story of Doctor Y S Rajasekhara Reddy గారు అండ్ చంద్రబాబు నాయుడు గారు ఫైనల్లీ.
Yeah yeah <laughs> yeah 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 <laughs> అది అయ్యో సి నేను చెప్తున్నాను కదండి, ఆ ఊహతో మీరు చూస్తే ఏమవుతుందంటే మీకు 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 క్లోజ్ జర్నీ కూడా ఉందన్నారు.
అండ్ దీంట్లో
నేను చాలా కల్పించానని మీరే వచ్చి చెప్తారు, అదేదో నేనే ముందు చెప్తున్నాను మీకు.
అయితే ఇంక చాట్ జీపీటీకి అవకాశం లేదు.
Your your ఆనర్, ఇది మొత్తం కల్పితం.
అది రేపు
నేను ఎందుకు చెప్తానంటే మీకు ఎక్కడన్నా యాదృచ్ఛికంగా నిజాలు కనిపిస్తాయేమో కానీ అంతా కల్పన అని తెలుస్తూనే ఉంటుంది ఫస్ట్ నుంచి.
అదే మీరు నడిపించుకోవడానికి అక్కడక్కడ నిజాలు పెట్టి తక్కువదంతా మీరు సొంత కవిత్వం అంటారే, సొంత కవిత్వం అంటామా మనం?
ప్లాన్ చేసి పెట్టరు, అది ప్లాన్ చేసి పెట్టమండి జనరల్గా. అదే ఎగ్జాక్ట్లీ. సో ప్లాన్ చేసి ఏది పెట్టం. ఈ జర్నీ అందంగా ఉంది, దాన్ని అందంగా మనం ఎంగేజింగ్గా మనం అందరం ఎంజాయ్ చేసే విధంగా చెప్పడం కోసం క్యారెక్టర్స్ని create చేసుకుంటాం.
But why you did not try this for a film అండి? ఓ three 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 and half years hours
That's what yeah yeah యాక్చువల్గా ఇది ఇది త్రీ పార్ట్ ఫిల్మ్గా రాసుకున్న కదా ఫస్ట్. ఒకప్పటి ఇద్దరు థిక్ క్లోజ్ ఫ్రెండ్స్ రైవల్ క్యాంప్లో ఎండ్ అయ్యారు, బట్ స్టిల్ there friends అనే ఒక క్లోజ్ క్లోజర్తో ఫస్ట్ part.
why why ఎందుకు జరగలేదు సినిమా?
సి మీకు ఇంతమంది ఇద్దరు సి ఇలాంటి డ్రామాని మీరు థియేటర్కి రప్పించాలనుకున్న జనాల్ని ఒక మినిమం స్టార్ పవర్ కావాలి కదా.
ఉండాలి.
ఒకరైతే పర్వాలా, ఇద్దరు కావాలా, ఇద్దరు మూడు పార్ట్స్ కావాలా. That commitment was a big challenge. So even though people were excited, yeah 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 lot of people listen to it, they were excited about it, but they were scared of the long commitment, అది issue.
అసలు ఎవరికైనా అప్రోచ్ చేయరా మీరు? Long commitment
yeah so అది I respect them, respect and it is ఎందుకంటే it's not like a fantasy like Baahubali లాంటి వరల్డ్ కాదు, where there is a bigger pay off for that commitment, right?
అంతే ఇంక. Of course of course
The grander reach కానీ, అండ్ ఆబ్వియస్లీ ఇలాంటి డ్రామా ఎంత రీచ్ అవుతుందో కూడా మనకు తెలియదు, అది రీచ్ అయ్యే వరకు తెలియదు, రైట్?
తెలియదు. ఇప్పుడు మీరు అంటే మండి ఆయన ఇద్దరు ఏమైనా ఇన్స్పిరేషనా మీకు ఇది?
యా తెలియకుండా ఉండుండొచ్చు, బట్ నాకేంటంటే ఇద్దరు is a greater art piece. So నేను చాలా సింప్లిస్టిక్గా అప్రోచ్ చేశాను నా క్యారెక్టర్స్ని, చాలా చాలా అప్రోచబుల్గా, డైజెస్టబుల్గా. ఇద్దరు is is visual and డైలాగ్ పోయిటరీ అది బేసిక్గా, రైట్?
అవును, విజువల్ పోయిటరీ.
దా దాన్ని మనం టచ్ చేయలేము. అంటే నేనేం చేశానంటే కొంచెం సింపుల్ అప్రోచ్ తీసుకున్నాను. ఎందుకంటే ఇద్దరు వచ్చినప్పుడు I think అది థియేటర్లో కమర్షియల్గా ఇది అవ్వకపోకుండా తర్వాత టైం లైన్లో నిలిచిపోయింది మనకి. లైక్ you know ఆ ప్యాషన్ ఉన్నోళ్ళు, ప్యాష ప్యాషనేట్ ఫిల్మ్ లవర్స్ సినిమా అది. I wanted Mayasabha to be more accessible for very common audience also, but still it has its own deeper poetry, deeper layers in a very simplistic translation నా ఉద్దేశంలో.
అదేలేండి, ఒక మాస్ approach ఉంది. అదేలేండి, అంటే సున్నితంగా అందరికీ సరళంగా అందరికీ అర్థమయ్యేటట్టుగా.
యా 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 కొంచెం గ్లామర్ అది.
మరీ మీరు కవిత్వంలాగా చెప్పారంటే చచ్చిపోతారు, చూడలేరు.
సో అక్కడ
కానీ ఇది మనం అంటే ఇప్పుడు it has to be viewed by one and all కదా.
మనం చూస్తాం, మనం ఎంజాయ్ చేస్తాం ఇరువరు. Yeah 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 yes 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 yeah
It's a popular story. మీరు అవునన్నా కాదన్నా బయటికి వెళ్ళింది అదే పబ్లిక్లోకి. రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు వెనకాతల లక్ష్మీపార్వతి గారి క్యారెక్టర్ కూడా ఉందా ఇందులో?
అది అది కాదండి
ఆవిడ she the one who has completely changed the face of Andhra politics.
అసలు కాదండి, వాళ్ళు ఎవరు మీరు చెప్పిన వాళ్ళు ఎవరు లేరండి.
మరి ఆ మాట చిన్న పాసింగ్ డైలాగ్ ఒకటి ఉంది, ఆవిడే అన్ని ఇన్వాల్వ్ అవుతున్నది, ఆవిడే చూస్తున్నది అని.
సి మా క్యారెక్టర్స్ సుశీల కుమార్ అని ఒక makeup artist, right? Airavati Basu అని ఒక central what you say prime ministerial kind of candidate. మిగిలిన అన్నీ లైక్ you know Chekuri Baburao అంటారా, పోతినేని రమేష్ అంటారా, శివాజీరావు అనే ఒక business man, or all these is coming from my imagination. Probably there might be an influences of events and things like that.
Of course, but Lakshmibharathi గారు లేకుండా మీరు కర్ణుడు లేని భారతంలాగా లక్ష్మీపార్వతి గారు లేని Andhra politics అని మీరు ఎట్లా
ఇది వాళ్ళే అని చెప్తే ఏమవుతుందంటే I think I you won't see you won't see that character in the first season.
First season ఉండదు.
Yeah,
So okay, but she is there.
possibly she may. ఎవరు ఎవరి గురించి చెప్తున్నారు? లక్ష్మీభారతి గారు లేరు, అది లేదు.
ఆ క్యారెక్టర్ లేదా టోటల్ మీ కథలోనే
సుశీల కుమార్ అని ఒక మేకప్ ఆర్టిస్ట్ ఉంది,
కాదు, ఆవిడ కథలోనే లేరు, మీరు రాసుకున్న కథలోనే.
లేరు.
ఓకే, అయితే ఇది కొత్తగా ఉండడానికి అవకాశం ఉంది.
యా యా కొత్తగా ఉంటుంది.
ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు మీరు ఓపెన్ చేసిన సీన్ ఏంటి ట్రైలర్లో?
యా యా అదే నేను చెప్పింది మేకప్ ఆర్టిస్ట్ అంటున్నాను కదా. కాదండి, see again there are other characters అంటున్నాను నేను మీకు. సేమ్ నేను ఒకటి చెప్తాను మీకు, సేమ్ డ్రామాటిక్ ఎఫెక్ట్ని మనము, డ్రామా is same అండి in everybody's life, in in our power struggles.
అదర్ క్యారెక్టర్ course
అది ఒక్కొక్కరి జీవితంలో ఒక్కోలా జరుగుతుంది. So what I mean to say is, నేను అనుకుంటున్న ఒక భావజాలాన్ని వ్యక్తపరచడానికి కథ రాయగలను, కానీ ఒకరి జీవిత చరిత్రలో చెప్పడం వల్ల భావజాలం రాదండి. మనం భావజాలం కోసం రాసినప్పుడు
భావజాలంతో ఎవరైనా క్యారెక్టర్ని తీసుకోవచ్చు ఇన్స్పిరేషన్గా. I agree to I agree for that I agree for that.
yeah తీసుకోవచ్చు, తప్పులేదు. కానీ నేనేమంటానంటే ఇప్పుడు జనరల్గా బయోపిక్స్ చేసేటప్పుడు అంటే ఈ వ్యక్తి గొప్పతనం చూడండి అని చెప్పారు, తప్పు కూడా లేదు. అది చూడాలా, అది నేర్చుకోవాలి మనం. గాంధీ గారి సినిమా మీద గాంధీ చేసినట్టు కానీ, లేకపోతే అలా వచ్చిన బయోపిక్స్ అన్ని బ్యూటిఫుల్లీ మేడ్ బయోపిక్స్, వాళ్ళ ఇన్స్పిరేషనల్ జర్నీస్ చూడొచ్చు, సింగిల్ బయోపిక్స్ వచ్చి.
అమ్మో, మహాత్మా గాంధీ సినిమా చేసినప్పుడు స్క్రిప్ట్ మీదే పదిహేను ఏళ్ళు స్క్రీన్ ప్లే రాయడానికి.
యా యా That is how challenging it is to go into biopics according to me. నేను నేను ఎంటర్ అయితే రాదర్ నేను ఒక ఎమోషన్ మీద కథ రాసుకున్నప్పుడు రిలవెన్సెస్, రిలేటబిలిటీస్ యాక్సిడెంటల్గా షేప్ ఫామ్ అవుతూ రావచ్చు కథ చెప్పే జర్నీలో. ఆ కనెక్టివిటీ కోసం అవే నా సబ్ కాన్షియస్ మైండ్లోంచి రావచ్చు కాన్సిడెంటల్గా. ఎందుకంటే మన కథలు ఎక్కడి నుంచి వస్తాయండి? మన బుర్రలోకి వెళ్ళిన ఇన్ఫర్మేషన్ లోపల నుంచే కదా బయటకు వస్తాయి.
అంతే అంతే. మన అబ్జర్వేషన్స్, మన అనుభవాలు.
మనం- మనం as a- As a human being we're born with blank born as a blank paper కదా.
మన అవును.
ఆ పేపర్ మీద రాయబడిందే మన రాత అవుతుంది, మన ఆలోచనలు అవుతాయి, మన మైండ్ ఎలా పనిచేస్తుంది అవుతుంది.
Yes.
దానిలోంచి మనం ఆ కథ చెప్పినప్పుడు లైక్ ఇందాక మేము నేను మీకు మిర్రర్ ఎగ్జాంపుల్ చెప్పాను చూడండి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.